హలో అండి, మన గ్రామీ న్యాచురల్స్లో మినపగుండు అనేది ఫస్ట్ టైం అన్పాలిష్ వెరైటీ తీసుకొచ్చామండి. నాటు పప్పుతోటి మనం అన్పాలిష్ వెరైటీ చేయడం జరిగింది. ఇది one thirty five rupees K G మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. ఒక కప్పు మినపగుండ్లు వేస్తే పది నుంచి పన్నెండు కప్పులు పిండి రావడం జరుగుతుందండి. టేస్ట్ చాలా అద్భుతం. ఎందుకంటే మనం మార్కెట్లో అంతా పాలిష్ పట్టిన వెరైటీ వస్తుంది. అది అన్పాలిష్ అనేది మనం ఫస్ట్ టైం చేయించాం. ఎందుకంటే పది టన్నులు ఒకేసారి మనం మిల్లింగ్ చేయించాం కాబట్టి మనం చేయగలిగాం. అలాగే దాంతోపాటుగా అన్ని వెరైటీలు కూడా దేశీ వెరైటీలు మన గ్రామీ నేచురల్స్ అవైలబిలిటీ ఉన్నాయండి. పల్లీలు కానివ్వండి, పల్లీలు one forty five rupees K G మాత్రమేనండి. ఎందుకంటే అది కూడా దేశీ పల్లి చట్నీ అనేది చాలా టేస్ట్ ఉంటుంది. అలాగే కందిపప్పు అన్పాలిష్ వెరైటీ, దేశీ వెరైటీ అండి, టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. మార్కెట్తో పోల్చుకుంటే మన సూపర్ మార్కెట్, ఏ సూపర్ మార్కెట్తో పోల్చుకున్నా మన రేట్స్ అన్నీ కూడా రీజనబుల్గా ఉంటాయి. అలాగే మీకు ఫ్రీగా హోమ్ డెలివరీ కూడా అవైలబిలిటీ ఉందండి. సిటీలో మనకి ఆరు చోట్ల స్టోర్స్ ఉన్నాయి. మీరు స్టోర్స్కి నియర్ బై వెళ్ళి కూడా ఈ ఐటమ్స్ అన్ని తీసుకోవచ్చు. ఒక్కసారి మీరు మార్కెట్ ప్రైస్తో పోల్చుకోండి, వన్ థర్టీ ఫైవ్ రూపీస్ మినపగుండ అనేది పది నుంచి పన్నెండు కప్పులు పిండి అనేది ఎక్కడా లేదు. ఎందుకంటే నాటు పప్పు కాబట్టి ఆ టేస్ట్ అనేది అన్పాలిష్ వెరైటీ కాబట్టి చాలా అద్భుతంగా ఉంది కాబట్టి ఒకసారి ట్రై చేయండి. అలాగే దీంతో పాటుగా మన దగ్గర సింగిల్ పాలిష్ రైస్ వెరైటీలు, అలాగే గానుగతో చేసిన నూనెలన్నీ కూడా లైవ్లోనే ఇవ్వడం జరుగుతుంది. అలాగే రోకలు తెంచిన కారాలు, ప్రతి ఒక్క ఐటమ్ మీకు కావాల్సిన ప్రతి ఒక్క ఐటమ్ స్పైసెస్ కానివ్వండి, మిల్లెట్స్ కానివ్వండి, రైస్ వెరైటీలు కానివ్వండి, అన్నీ కూడా చాలా నీట్గా క్లీన్ చేసి ప్యాక్ చేసి బెస్ట్ రేట్లోనే ఇవ్వడం జరుగుతుంది. ఒకసారి ట్రై చేయండి, మీరు సాటిస్ఫాక్షన్ అవుతారు. మార్కెట్తో పోల్చుకోండి, రేట్స్ రేట్స్ కానీ క్వాలిటీ కానీ అన్నీ ఒకసారి కంపేర్ చేయండి, హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫాక్షన్ అవుతారు. Thank you very much.